దిగితే ఉండదు అంట, మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాలు ఒకటిగా నిలిచింది. మూడు దశాబ్దాలుగా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కోసం ఎన్నో అవమానాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలను.
నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుల అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్.
కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందురా అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవతమూర్తి అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్. భూమిపై తోలితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాన అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. భూమిపై తోలితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాన అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్.
ఏ చిన్నగా.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్. చకోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్.
పోవా?
అంబేద్కరుడు ప్రతివాడికి హక్కు పంచినవాడు. తను రాస్తూ రాజ్యాంగం దేశం కోసం, తను చేసిన పోరాటం అందరి కోసం. జై భీమ్, జనగుండె నినాదం, అందరొకటై వాలి సమాజం. జై మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. ఒక రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు మనకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై. భావితరాల.
బతుకులు మార్చుట కొరకై అణచబడిన వాళ్ళ కొరకు.
మబల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మబల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును కలవాలే, ప్రజల దండును కట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరులు కలిసి దివి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేనంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలే. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సాధిస్తాం అంబేద్కర్ మీ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ మీ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ మీ ఆశయాలను,
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగ.
అలాగే మీ పిలవగానే హైదరాబాద్ నుంచి ఎన్నో పనులున్నా వదిలిపెట్టుకొని వచ్చినటువంటి జబర్దస్త్ రాజమౌళి గారికి welcome, hearty welcome అన్న జబర్దస్త్ రాజమౌళి అన్న. మీరు ఎన్ని పనులున్నా మా వంతు మా. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెలగుర్తి అశోక్ రెడ్డి గారు, దేవస్థాన కమిటీ చైర్మన్ జయపురం వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేటి అంబేద్కర్ జయంతి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వేదిక మీద ముఖ్య అతిథులుగా మన ఎంపీడీఓ గారు మరియు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలయ్య గారు, టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, మోహన్ గారు, వెంకటరెడ్డి గారు, గురుగంటి మోహన్ గారు, శ్రీను గారు, వేదిక మీద ఉన్న వివిధ శాఖల వివిధ హోదాలున్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ముందున్న అక్కలు చెల్లెలు.
పోవడం అనేది ఆనవాయితీ జరుగుతున్న విషయము. అలాగే కాకోకుండా అంబేద్కర్ అనేది ప్రతినిత్యం మనం గుర్తుపెట్టుకునే విషయము. ఎందుకంటే ఒకరోజు అయిపోతే మళ్ళీ ఎవరి పనులలో వాళ్ళే ఉంటారు. కానీ ఏదో రకంగా అంబేద్కర్ గురించి తెలుసుకోవడం మంచిది. మన పిల్లలకు చెప్పాలి, ప్లస్ మన వారసులకు చెప్పాలి. మన రిజర్వేషన్ ఫలాలు ఇప్పటివరకు అందిస్తాం. ఈరోజు ఇక్కడ ఉన్నామంటే మన పదవులలో కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఆయన కల్పించిన రాజ్యాంగం, ఆయన కల్పించిన హక్కులు. ఆయన చదువుకుని చాలా వరకు చదువుకున్నాడు, కానీ ఒక్కొక్క చదువు ఒక్కొక్క పరిష్కారం కొరకు మనకు ఉపయోగపడదు. లా చదివిండు, లా పరిష్కారం గురించి, పొలిటికల్ సైన్స్ కావచ్చు, ఏది ఒక్క చదువు కూడా భవిష్యత్తులో ఒక చదువు ఒక చదివితే మనకు ఎంత ఉపయోగపడుతుందో, నా వారసులకు ఎట్లా ఉపయోగపడుతుందో అని చెప్పేసి ఆయన నిత్యం శ్రమించి ఆయన మన కొరకు జీవితాంతం బాధపడ్డ రోజులు ఉన్నవి. మనం ఈరోజు ఆయన గుర్తిస్తున్నాం అంటే మనం ఆయన ఫలాలు అనుభవిస్తున్నాము, మనం నిత్యం ఆయనకు రుణపడి ఉంటున్నాం. ప్లస్ జగమంతా ఒక మాటలో చెప్పాలంటే జగమంతా విశ్వరూపుడు ఆయన, జగమంతానికి విశ్వరూపుడు. అతన్ని గుర్తుపెట్టుకొని మనం ప్రతిరోజు మన ఇంట్లో ఏదో రకంగా దేవుని ఫోటో ఉంటుంది. ఆ దేవుని ఫోటో పొద్దుగాల బయటికి వెళ్ళేప్పుడు దేవుని మొక్కి బయటికి వెళ్తాం. దాంతో పాటు ప్రతి ఇంట్లో అంబేద్కర్ ఫోటో పెట్టుకొని మనం బయటికి వెళ్ళే ముందు గుర్తు చేసుకుంటూ అంబేద్కర్ ఫోటో మన పిల్లలు కూడా ఆ ఫోటో ఆ ఫోటో ఏందని చెప్పేసి అతని గురించి మనం అతని అంబేద్కర్ గురించి పిల్లలకు చెప్తే వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి.
ఇప్పుడు అంబేద్కర్ ఫలాలు అనుభవిస్తున్నాం. ప్లస్ ఇప్పుడు కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగింది. అన్ని రకాలుగా వర్గీకరణ కానీ బీసీగా బీసీ కులగణన కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితోనే ఇవన్నీ మన ప్రభుత్వాలు ఆ పాటిస్తున్నాయి. కాబట్టి మీకు ఎలాంటి గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి ఫలాలు స్కీమ్స్ వచ్చినా కూడా మీకు రిజర్వేషన్ ఉంటాయి. ఆ రిజర్వేషన్ ఉపయోగించుకోండి. మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఉన్నా కూడా ఆఫీస్కి వచ్చి మీ రిజర్వేషన్ మీరు మీకు వచ్చే హక్కులను కాపాడుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఆ రాజ్యాంగాన్ని మళ్ళీ రచించడానికి కూడా ఇంతవరకు కూడా సాహసం చేయలేదు ఎవరు. అంటే వారు ఎంత గొప్పవారో కూడా మనం ఆలోచించాలి. వారి అనుసరణలో నడుస్తూ మన గ్రామం నుంచి కూడా అందరూ కూడా అదే విధంగా వారి సహాయ సహకారాలు, వారి అనుజాడలో వారు నడిచి వారి లెక్క అందరూ విద్యాబుద్ధులు నేర్చి ఉద్యోగాలు చేసి ఊరికి, కుటుంబానికి వారికి పేరు తెచ్చుకొని ముందు భవిష్యత్తులో ఈ అంబేద్కర్ ప్రతి సంవత్సరము ఈ జయంతి ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. కావంగా ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా మిన్నగానే చేసుకోవాలని నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తూ పూర్తి చేస్తున్నాను.
దాదాపు హైదరాబాద్ నుండి చూసుకుంటూ వస్తాను, ఎక్కడ లేదు ఇట్లాంటి కార్యక్రమం. మీరు ఏర్పాటు చేసుకున్న మీరు అందరు గర్వించాలి, చాలా గొప్ప విషయం ఇది. అది ఎప్పుడో మధ్యాహ్నం ఆ మహనీయునికి దండలేసి నివాళులర్పించి ఘన అంటే పుట్టినరోజు వేడుకలు చేసి చేస్తా ఉన్నారు. కానీ మన జయపురంలో ఇంత ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్కరు కూడా ఇంత శ్రద్ధగా ఊరి నడి ఒడ్డున కూర్చొని కార్యక్రమం నిర్వహించడం అనేది అసలు చాలా గొప్ప విషయం. కాబట్టి నాకు అందరూ జయపురం వాళ్ళు అందరూ తెలుసు, ఎందుకంటే మీ చిన్నప్పటి నుండి మీ దగ్గర పెరిగిన వాళ్ళం, ఉన్నోళ్ళం, తిరిగిన వాళ్ళం. మా నాన్నగారు తెలుసు. నేను అంబేద్కర్ దయ వల్ల హాస్టల్లో చదువుకొని ఎంఏ బీఈడి వరకు చదివి ఆయన పెట్టినటువంటి హాస్టల్ కావచ్చు, చదువు కావచ్చు, మాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప ఫలాలను అందిపుచ్చుకొని నేను ఒక మార్గాన్ని ఎంచుకొని దరిదాపు ఈటీవీ జబర్దస్త్లో ఒక నాలుగు వందల ఎపిసోడ్లో పై చేసిన, మా టీవీలో చేసిన, ఎన్టీవీలో చేసిన తర్వాత సినీ రంగంలో కూడా చిరంజీవితో మొదలుకుంటే చిరంజీవితో మొదలుకుంటే రవితేజతోటి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో సినిమాలు చేశాను. దాదాపు నలభై యాభై సినిమాల దగ్గర చేశాను. కొన్ని దేశాలు కూడా అంబేద్కర్ దయ వల్ల ఒక పదిహేను దేశాలు తిరిగా నేను. ఆస్ట్రేలియా, జర్మనీ, చాలా కువైట్, మస్కట్, దుబాయ్, అబుదాబి, చాలా దేశాలు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీ దగ్గర పుట్టి మీ ప్రాంతంలో పెరిగినటువంటి వ్యక్తిగా నేను ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎంతవరకు ఉన్నారో అంత అంతవరకు తెలుసు. అది అంబేద్కర్ పెట్టిన భిక్షే. ఎందుకంటే నేను చదువు కొద్ది గొప్ప చదువుకొని ఆ చదువు మార్గంలో వెళ్ళి మీ అందరికీ నేను రాగానే ఇంతమంది మహానుభావులు ఉన్నా కూడా నాకు మీరు ఘనస్వాగతం పలికిందంటే నా అదృష్టం అది. ఎందుకంటే నేను ఒక మన ప్రాంత వాసుని మీ బిడ్డగా ఎదుగుతా ఉన్నా. ఇప్పుడు రీసెంట్లీ నాకు న్యూ లైఫ్ థియాలజికల్ యూనివర్సిటీ వాళ్ళు కూడా గౌరవ డాక్టరేట్ ఇచ్చిండ్రు. అంబేద్కర్ డాక్టరేట్ తీసుకున్నారు మహానీయుడు, ఎన్నో డాక్టరేట్ తీసుకున్నారు. అంటే మన అంటే తక్కువ జాతి అంటారు కానీ జాతి నీతి అది కాదు. మనిషి ఎదుగద ఎదుగుదలకు అక్కడ మనిషి ఎదుగుదలకు ఆ మహనీయుడే పునాది. కాబట్టి ఆయన ఆశయాలను పుణికి పుచ్చుకొని పోవాలి. ఆయన జయంతులు చేసి వర్ధంతులు చేసి జెండాలు వేసి మొక్కితే కాదు. ఇలా కూర్చొని అంబేద్కర్ గురించి నలుగురు చెప్పితే చాలామంది, కొంతమంది మనువాదులు కావచ్చు, ఇంకా కొంతమంది వేరే వ్యక్తులు, అందరు కాదు, ఒక రకంగా అంబేద్కర్ను తక్కువ జాతి అంటే ఆయన జాతి కొరకు కాదు, మన భారతదేశంలో ఉన్న చిన్న పురుగు నుండి మొదలుకుంటే మేధా సంపత్తి కలిగిన మనిషి వరకు ఆయన రాసిన రాజ్యాంగ నియమాన్ని పాటిస్తూ ఉన్నారు. అది అంబేద్కర్. ఆయన ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను తర్వాత నా కార్యక్రమం చేస్తాను, ఎందుకంటే ఒక్క చిన్న విషయం చెప్తా. ఆయన ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే, బ్రిటిష్ ప్రభుత్వం ఒక నలభై ఏడు మందికి ఏమో కానీ ఉరిశిక్ష చేయడానికి ఒక కేసు నడుస్తూ ఉంది. అప్పుడు అంబేద్కర్ ఆ కేసును వాదిస్తూ ఉన్నాడు మహానుభావుడు. మంచిగా వినాలి. ఆ కేసును వాదిస్తూ ఉంటే ఆ కేసు వాదించే సమయంలో అంబేద్కర్ భార్య చచ్చిపోయిందని ఆయన కబురు వస్తుంది. అంబేద్కర్ భార్య చనిపోయిందని కబురు వస్తుంది. మనమైతే ఊరుకుంటామా? మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాం, తెలిస్తే చాలు. అంబేద్కర్ ఏమనుకున్నాడంటే ఆయన ఆయన ఆ కేసును వాదిస్తా ఉన్నాడట. ఆ జడ్జి ఆ విషయం తెలుసుకున్న జడ్జి విని జడ్జి ఏడ్చిండట, ఏందే అంబేద్కర్, నీ భార్య చచ్చిపోయినా కూడా నువ్వు ఈ కేసును వాదిస్తా ఉన్నావు, అరే నీ భార్య నిన్ను నమ్ముకుని వచ్చి నీ పిల్లలను కానీ నీ సంసారం చేసి నీ జీవితాన్ని అంటే నీ వారసత్వాన్ని నిలబెట్టిన నీ భార్య నీ తోడు చనిపోయిందనంటే, సార్ నా భార్య చనిపోయిందని నాకు తెలుసు, తెలిసింది, కానీ ఈ కేసును వదిలేసిపోతే నా భారతీయులకు నలభై ఏడు మందికి ఉరిశిక్ష పడుతుంది.
అంటే ఎంత మానవతావాది, ఎంత గొప్ప మహనీయుడైనా. అంటే అంబేద్కర్ చాలా గొప్ప వ్యక్తి కాబట్టి దయచేసి అంబేద్కర్ గురించి మనం ఇట్లాంటి సభ పెట్టుకున్నప్పుడు డిస్టర్బెన్స్ చేయడం, ఇలాంటి మాటలు మాట్లాడుకోవడాన్ని వ్యర్థం. ఈ ఏప్రిల్ నెలలో మహనీయులు ముగ్గురు పుట్టిల్లు, బాబు జగజీవన్ రామ్, అలాగే బాబు జ్యోతిరావు బాపులే, మహనీయుడు అంబేద్కర్. అసలు ఏప్రిల్ ఎంత గొప్ప నెల అంటే చాలా గొప్ప నెల. వారు పుట్టిన నేలలో మనం వాళ్ళ ఆశయాలను పురిపుచ్చుకొని ముందుకు పోవాలని తెలియజేస్తూ, సరే ఇక నేను అన్నవాళ్ళు ఏమన్నారంటే కొద్దిగా నవ్వించుతామి, పెద్దవాళ్ళకి ఇట్లా అన్నారు. సరే నా వంతుగా నవ్విస్తా నేను. నేను జబర్దస్త్లో అందరూ మాటలతో నవ్విస్తే నేను పాటలతో నవ్వించాను. ఎందుకంటే చిన్నప్పటి నాకు పాడుకున్నటువంటి ఆలోచన ఉంది కాబట్టి. ఎట్లాంటి పాటలు పాడా అక్కలు? ఊరు ఉమ్మేసిన పెళ్ళ కుమ్మేసిన, ఊరు పెళ్ళ కుమ్మే, ఉన్నది అమ్మేసిన ఫుల్లుగా మందేసిన, ఉన్న బార్లన్నీ మూసేసిన, ఊరు వాడంతా తిరిగొచ్చిన, మందు వాసనను పసిగట్టిన, కడుపు నిండా ఫుల్లుగా గుట్టిన, ఊరు ఉమ్మేసిన పెళ్ళం కుమ్మేసిన, ఉన్నది అమ్మేసిన, ఫుల్లుగా మందేసిన. తాగుబోతులు లెక్క ఎట్లుంటది? ఎట్లుంటది? ఇదే కదా ఇదే కదా నా కథ, ఒక రోజు కూడా మందు లేనిది గడవదు కదా. నా కంటి పాప ముందర, నా కంటి పాప ముందర ఒక క్వార్టరుంటే చాలుగా, బీరు పొంగినట్టుగా మనస్సు పొంగిపోతిగా, ఓ లెమను తెచ్చి పిండగా, ఓ ఆలు చిప్సు నమలగా, మైకంలో తేలగా, తాగుబోతులందునా కదా, పచ్చి తాగుబోతుల సాగదా.
బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవతమూర్తి అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవతమూర్తి అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
ఏ చిన్నగా.